సో గుడ్ మార్నింగ్ అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నా. ఈరోజు మా పొలంలో వరి పీకడం జరుగుతుంది చూడండి. ఇంకా రెండు మళ్ళు ఉన్నాయి ఎకరా. ఈ వరి పీకి నెక్స్ట్ వరి పనిచేసి నాటియాలి. ఇప్పుడైతే వరి పీకుతున్నారు. సో వీళ్ళు వచ్చేసి మొత్తం పది మంది ఉన్నారు, చూస్తున్నారుగా. ఇప్పుడు వీళ్ళు పీకింది పీకినట్టే పెడితే మేము బయట వేసి మడి మొత్తం దున్నాలి. ఇది దున్నితేనే వాళ్ళు మళ్ళీ వెమ్మటే నాటుతారు, మళ్ళీ లేకపోతే లేట్ అవుతుంది. మళ్ళీ వాళ్ళు వేరే సైడ్ వెళ్ళాలంటే కోపం కోపం అవుతున్నారు. తెలుసుగా, నేను మీ రైతు బిడ్డ శ్రీను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ బటన్ గట్టిగా క్లిక్ చేయండి, షేర్, లైక్, కామెంట్ చేయండి. నా వీడియో ఎంతమందికి నచ్చిందో అలాగే చిన్న కామెంట్ కూడా చేయండి. Okay, support farmer. So next వీడియోలో కలుద్దాం. Okay, bye.